మనం అన్ని ప్లేట్లలో మనం ప్రజలతో ఒప్పించి మెప్పించి వాస్తవ విషయాలు చెప్పి, మన కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో ఇన్సూరెన్స్ అది ఇది బంపర్ ఆఫర్స్ లేవు, ఉన్నాయా? మనం దేశము, ధర్మము, సమాజం, పేదోళ్ళు, దానికోసం మాత్రమే పనిచేసేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. వాళ్ళ మెంబర్షిప్ కాకుండా బంపర్ ఒక్కరికే మార్కెటింగ్ వాళ్ళకి ఇస్తారు తెలుసా? వాళ్ళు వాళ్ళు ఆన్లైన్ మెంబర్షిప్ ఒప్పుకోరు, ఎందుకంటే కూర్చొని కొట్టరాదు కదా. మార్కెటింగ్ వాళ్ళకి ఇస్తారు వాళ్ళు, టైల్ కట్టి అది కట్టి మొత్తం మార్కెటింగ్ చేస్తారు మెంబర్షిప్ కోసం. కానీ మనం ఏం చేయకుండా మనం పోయినసారి పద్దెనిమిది కోట్ల మెంబర్షిప్ చేసి ప్రపంచంలో అత్యధిక సభ్యత్వం ఉన్న ఏకైక పెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈసారి ఏం చేస్తున్నాం? పది కోట్లు వేస్తున్నాం. ఈసారి ఎంత? పది కోట్లు. పది కోట్లు మన జేపీ నడ్డా గారు అమిత్ షా అన్న మోడీ గారికి మాట ఇచ్చారు. అరే మా కార్యకర్తలు తోపుడు సార్, మీ మీ ప్రధానమంత్రి వాళ్ళకి కష్టపడి పనిచేసారు, ఈసారి పది కోట్ల సభ్యత్వం చేస్తామని చెప్పి మనందరు నమ్మి మన జేపీ నడ్డా గారు మోడీ గారికి మాట ఇచ్చారు. దానిలో తెలంగాణలో కూడా మనకి ఎన్ని ఓట్లు వచ్చినాయి తెలుసా? మన ఎంపీ ఎలక్షన్స్ లో డెబ్బై లక్షల ఓట్లు వచ్చినాయి. తెలంగాణలో డెబ్బై ఏడు లక్షల ఓట్లు వచ్చినాయి. మరి డెబ్బై లక్షల మంది మన నరేంద్ర మోడీ గారు చూసి, పార్టీని చూసి పూర్తిగా ఓటేసారు కదా, మిమ్మల్ని చూసి ఓటేసారు కదా. మరి డెబ్బై లక్షల మంది మెంబర్షిప్ చేయరాదా? మనం చేయొచ్చు కదా. కాబట్టి నెక్స్ట్ కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉన్నాయి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఉన్నాయా లేవా? దానిలో గెలవాలి అంటే దానిలో గెలవాలంటే మీరు ఏం చేయాలి? మెంబర్షిప్ పక్కా ప్రతి పోలింగ్ బూత్ కూడా హైయెస్ట్ మెంబర్షిప్ ఇవ్వాలి. ఇప్పుడు మొన్న ఎన్నికల్లో తొంభై తొమ్మిది ఎనభై ఎనభై శాతం ఓటింగ్ దాటి వాళ్ళకు సన్మానం చేస్తున్నాం. మా వాళ్ళు లిస్టు తయారు చేయమంటే తయారు చేస్తలేరు, రోజుకొకరి పెడుతున్నారు. దానికి మీరు అందరు నేనే చేస్తున్నాను అనుకుంటే రెడీ ఉన్నాయి, నేను రెడీ ఉన్నా. మా కృష్ణారెడ్డి చేస్తారు, కృష్ణారెడ్డి కారణం దానికి. కృష్ణారెడ్డి, మీసాల చంద్రన్న, ప్రతాప్ లక్ష ముగ్గురే కారణం, ప్రవీణ్ రావు నలుగురు కారణం. ఎనభై శాతం మెంబర్షిప్ మెంబర్షిప్ పోలింగ్ దాటిన వాళ్ళు ఎనభై శాతం ఓట్లు అంతే జగన్, అంతే కదా. వచ్చిన మనము పక్కా హైయెస్ట్ ఓట్లు వచ్చితే మనం వాళ్ళకి సన్మానం చేస్తాను, చేస్తున్నాం కూడా రెడీ అది. ఈసారి హైయెస్ట్ మెంబర్షిప్ చేసిన వాళ్ళకి నేనే సన్మానం చేస్తాను, హైయెస్ట్ మెంబర్షిప్ చేసే బూత్లకు చేస్తా, హైయెస్ట్ మెంబర్షిప్ అయ్యే మండలానికి చేస్తా, హైయెస్ట్ మెంబర్షిప్ అయ్యే అసెంబ్లీ కూడా చేస్తా. కానీ లిస్ట్ చూస్తే మనకు తక్కువ పడుతుంది. మీరు అనుకుంటారు ఏ లాస్ట్ లాస్ట్ కాదు, ఎవ్రీ త్రీ డేస్కి ఒకసారి లిస్ట్ మనకి వస్తుంది. ఎవ్రీ త్రీ డేస్కో ఫోర్ డేస్కో లిస్ట్ వస్తుంది. ఏ అసెంబ్లీ వారిగా ఏ అసెంబ్లీ వారిగా ఎంత మెంబర్షిప్ అయిందో పక్కా లిస్ట్ వస్తుంది. దానిలో మీరు ఫస్ట్ ఉండాలా లాస్ట్ ఉండాలా డిసైడ్ చేసుకోండి. ఇప్పటికైతే పది లోపల కరీంనగర్ పార్లమెంట్ లేదు, పది లోపల కరీంనగర్ పార్లమెంట్ లేదు. నేను చెప్పినా నిన్న ఈ రాష్ట్ర రామచంద్రరావు ఫోన్ చేస్తే అన్న మా వాళ్ళకి పడుకున్నారు, లేస్తే మాత్రం తట్టుకోలేరు మీరు అని చెప్పినా అన్న. మరి మీరు ఎప్పుడు చేస్తారు మరి?
లేస్తారా లేదా? హైయెస్ట్ మెంబర్షిప్ మనదే కదా, పక్కా. నేను మాట ఇవ్వాలి కదా. నడ్డా గారు మోడీ గారు మాట ఇచ్చినట్టు నేను కిషన్ గారు మాట ఇస్తాను. మా కరీంనగర్ పార్లమెంటే హైయెస్ట్. చూద్దామని ఇక్కడ ఏ అసెంబ్లీకి ఎక్కువ మెంబర్షిప్ అయితే చూద్దాం. జిద్దిది ఆ మండలం అధ్యక్షుడితో పాటు ఆ మండల పదాధికారులు అందరూ కూడా దీని బాధ్యులే. అన్న మండల అధ్యక్షుడు చేసుకుంటాడని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే మన పార్టీ ఇతర పార్టీకి భిన్నమైన పార్టీ. ఇంతకు కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు అనేక మంది ఇలా బలిదానం అయ్యారు ఇవాళ ఈ సిద్ధాంతం కోసం బలిదానం అయ్యారు. కాబట్టి మొన్న అందరం కష్టపడి పనిచేస్తే, కార్యకర్తలు అందరూ కష్టపడి పనిచేస్తే ఇలా నేను గెలిచినాను. ఇవాళ రాష్ట్రంలో ఎనిమిది పార్లమెంట్ స్థానాలు గెలుస్తాం మనం. గెలిచినప్పుడు ఆ స్థాయి ఓట్లు, ఆ స్థాయి మెంబర్షిప్ మనకు రావాలి. రేపు మీ మీ గ్రామ పంచాయతీలో, మీ మీ కార్పొరేషన్ మున్సిపాలిటీస్ లో మీరు ఈజీగా గెలవాలంటే మీ మీ గ్రామాల్లో ప్రతి ఒక్కరితో మెంబర్షిప్ చేయించుకోండి. మెంబర్షిప్ చేసిన వ్యక్తి ప్రతి ఒక్కరు మనకు పక్కా ఓటేస్తారు. బీజేపీ మెంబర్షిప్ తీసుకున్న తర్వాత పార్టీ నాది అనుకుంటాడు ఆయన. అరే భారతీయ జనతా పార్టీ నాది, నా పార్టీ, నా సొంత పార్టీ అనుకుంటాడు. అనుకుని ఓటేసేటప్పుడు ఏం చేస్తాడు? ఎదుటోడు పైసలు ఇస్తే సార్ వీడు పైసలు ఇస్తే నాకైతే నేను నా పార్టీకి ఓటేస్తా అనుకుంటా తప్ప ఇంకో పార్టీకి ఓటే అనుకోడు, ఓటేస్తా అనుకుంటాడా? కాబట్టి నా పార్టీ భారతీయ జనతా పార్టీ అని ప్రజలు భావించాలంటే ప్రజలందరితోని మనం ఓటేయించాలి. ఇది మీకు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో, కార్పొరేషన్ మున్సిపల్ ఎన్నికల్లో అంది వచ్చిన మంచి అవకాశం. మీరు ఇప్పుడు ఇంటిని తిరిగి మీ మీ పోలింగ్ బూత్ల వారిగా మెంబర్షిప్ చేసుకుంటే ఇవాళ మీరు హండ్రెడ్ పర్సెంట్ అన్ని గ్రామ పంచాయతీలు మనం గెలుస్తాం, అన్ని మున్సిపాలిటీస్ మనం గెలుస్తాం. మెంబర్షిప్ ఎవరు ఎక్కువ చేస్తారో, ఎవరు పార్టీ కోసం కష్టపడతారో వాళ్లకు మాత్రమే టికెట్స్, వాళ్లకు మాత్రమే. పార్టీ కోసం పని చేయకుంటే నేను షోపులో వేస్తాను, టికెట్ రావు, టికెట్ అస్సలు రాదు. మెంబర్షిప్ హండ్రెడ్ పర్సెంట్ కష్టపడి పనిచేయాలి, పార్టీ కోసం పనిచేయాలి, పార్టీ ఇచ్చే ప్రోగ్రామ్ చేస్తే దానికోసం పనిచేయాలి. పై రోజులు మనల్ని నడవాయి, మీకు తెలుసు, పై రోజులు నడవాయి, పక్కా సర్వే చేస్తాం. ఏ నాయకుడు ఇలా పార్టీ కోసం ఆయా గ్రామాల్లో, ఆయా వార్డులో, పోలింగ్ బూత్లో పనిచేసారు వాళ్లకు మాత్రమే టికెట్స్. మీరు మర్చిపోండి జిల్లా, మీరు మెంబర్షిప్ పక్కా అయ్యాలే. ఎందుకు చెప్తున్నా ఇది మెంబర్షిప్ చేయడం కాదు, ప్రతి వ్యక్తితో నువ్వు మనం మెంబర్షిప్ చేసుకుంటే ఓటు మనకు వస్తాయి, ఆయన ఓటు మనకి వేస్తాడు. కాబట్టి ఇట్లా పనిచేయండి అన్న టైంకి అన్ని మారిపోతే ఏ మారే నాకు తెలుసు, నేను ఇచ్చిన మాట పక్కన పెట్టుకుంటాను. తెలుసు, పార్టీ విషయంలో ఎట్టి పర్సెంట్ కాంప్రమైజ్ కాదు. ఇలా మెంబర్షిప్ ఎవరు చేస్తారో అంత రిపోర్ట్ నాకు వస్తుంది, అంత రిపోర్ట్ వస్తుంది. ఎవరు మెంబర్షిప్ చేస్తారో ఇవి పండుగ లెక్క జరగాలి, ఓ పండుగ లెక్క ప్రతి ఒక్కరు కండువ వేసుకోవాలి, మీ మీ పోలింగ్ బూత్లో తిరగాలి, షాప్ పోతే షాప్లో కానీ. ఎందుకంటే రాష్ట్రంలో పరిస్థితి తెలుసు మనకు. ఇవాళ రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఇక కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల్లో కూడా విరక్తి స్టార్ట్ అయింది. ఇక బీఆర్ఎస్ పార్టీ అంటే అది అవుట్ పార్టీ, అది దాన్ని ఎవ్వరు పట్టించుకోరు. ఎందుకంటే ఏం లేదు అంటే కేసీఆర్ యాగాలు చేసి స్టార్ట్ చేసిండు, మళ్ళా మళ్ళీ యాగాలు చేస్తున్నాడు. ఇప్పుడు నవగ్రహ యాగం అంట. నేను దశగ్రహ యాగం చేయి, నువ్వే పెద్ద గ్రామమే, అవునా కదా? నవగ్రహ కాదు, దశగ్రహ దశగ్రహాలు ఉన్నాయి తెలంగాణకు. ఆ దశగ్రహం పదవ గ్రహం ఏదంటే కేసీఆర్ పదవ గ్రహం. అందుకే కేసీఆర్ ఆ గ్రహం చేస్తే, ఆ యాగం చేస్తే మంచిది. ఇప్పుడు ఏంటంటే ఎవరి కోసం యాగం చేయాలి కేసీఆర్? ఖమ్మంలో వర్షాల వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళని మంచి చూసుకోవాలని యాగం చేయాలి. హైదరాబాద్ లో నష్టపోతున్నారు, కరీంనగర్ లో నష్టపోతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో వరదల వల్ల నష్టపోయిన రైతుల కోసం, ప్రజల కోసం యాగాలు చేయాలి. దాని గురించి కేసీఆర్ ఫామ్ హౌస్ అన్నాడు, ఇంతవరకు మాట్లాడలే. అంటే అప్పుడు మాట్లాడలే, ఇప్పుడు అసలే మాట్లాడాడు. ఆయన మళ్ళీ అధికారం రావడానికట, ఆయన ఎమ్మెల్యేని కాపాడుకోవడానికి వాళ్ళ యాగాలు చేస్తున్నట్టే ఒక్కసారి యాగాలు చేస్తే తెలంగాణ సరే పూజలు చేయాల్సిందే, పూజలు వ్యతిరేకం కాదు, కానీ ఏ పూజ చేసినా సమాజానికి మంచిగా ఉండాలి, అందరి గురించి మాట్లాడుకోవాలి. అదే వరదలు వస్తే ఫామ్ హౌస్ అన్నాడు, బిడ్డ బెయిల్ నుంచి బయట రానే యాగం చేస్తాడు. ఇది తెలంగాణ సమాజం అవసరం. మళ్ళీ ఆయన ప్రజలు కూడా రీ ఎంట్రీ అట, నీకు నో ఎంట్రీ బోర్డు పెట్టారు ప్రజలు, మళ్ళీ రీ ఎంట్రీ ఎక్కడ నీకు? ఇంకా పాలిటిక్స్ లో నో ఎంట్రీ బోర్డు వెళ్ళి తలిగేసి రాపోయింది, పార్టీకి నీకు తలిగేసి రాపోయి. కాబట్టి యాగాలతో మళ్ళీ ప్రజలు నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ కుటుంబానికి పాలిటిక్స్ లో నో ఎంట్రీ బోర్డు తెలంగాణ రాష్ట్ర ప్రజలు రాసి పెట్టారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చలే. ఇలా భరోసా, రైతు భరోసా మీద కానీ, రుణమాఫీ మీద కానీ, ఇవాళ బోనస్ విషయంలో కానీ, ఇలా ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఐదు రూపాయలు మహిళలకు ఇస్తున్నారు, తులం బంగారం ఇస్తున్నారు, స్కూటీలు ఇస్తున్నారు, నోటిఫికేషన్ ఇస్తున్నారు, ఆసరా పెన్షన్స్ ఇస్తున్నారు, రేషన్ కార్డు ఇస్తున్నారు. ఇవి ఎవ్వి ఇవ్వకుండా ఈ అన్ని దృష్టి మళ్లించడానికి హైడ్రా స్టార్ట్ చేశారు. హైడ్రా పెద్దోళ్ళను కొట్టడానికి మేము వ్యతిరేకం కానే కాదు, కానీ పేదలకు కొట్టే ముందు ఆలోచన. టీవీ చూస్తుంటే ఏడుస్తారు ఒక్కొక్కరు వచ్చి పేదలు. కిరాయికున్నాడు కనీసం నోటీస్ ఇవ్వకుండా కిరాయికున్నాలను, కిరాయికి ఏం చెప్పనా, ఇక కిరాయికున్నాళ్ళు పర్మిషన్ ఉందా, ఇది హైడ్రాలు వస్తుందా, ఇది చెరువులు ఉన్నదా, ఇది నిషేధ ప్రాంతంలో కట్టిరా కిరాయి తీసుకుంటాడా కిరాయాలు? అరే నువ్వు ఓనరు కొట్టు, ఎవరితో పైసలు కొట్టు, ఎవరితో పెద్దలు కొట్టు వద్దామా ఏమన్నా? కిరాయికున్నోళ్ళు ఈ షాప్ లో సామాను ఉంటే అర్ధరాత్రి వచ్చి జేసీబీతో కొడుతుంటే నేను ఏడుతున్నారు, నేను పెట్రోల్ బతుకున్నారు నేను. అరే కిరాయి వాడు ఏం పాపం చేసిన? కిరాయి వాడు ఏడుస్తాడు, ఇల్లు చేస్తాడు. నువ్వు చెప్పు ఒకసారి ఖాళీ చేయమని చెప్పు, ఖాళీ చేస్తారు, ఖాళీ చేసుకునే అవకాశం వాడు పొట్ట కూటి కోసం వ్యాపారం చేసుకుంటే అర్ధరాత్రి వచ్చి కిరాయాలను ఇలా జేసీబీతో కొడితే ఇదెక్కడ హైడ్రా? హైడ్రా మీద మంచి విశ్వాసం పోతుంది ఇలా ప్రభుత్వం వ్యవహారాల వల్ల. మొన్నటి వరకు హైడ్రాకు సపోర్ట్ చేసే వాళ్ళు కూడా వ్యతిరేకించే పరిస్థితి ప్రభుత్వమే కొన్ని తీసుకునేది వాళ్ళ. ఎస్, నేను సపోర్ట్ చేసిన హైడ్రాక్, ఇప్పుడు సపోర్ట్ చేసిన హైడ్రాక్ నేను, కానీ పెద్దోళ్ళు కొట్టు, కిరాయి కుండలు పేదలను కొడితే వాడు ఎక్కడ చూడాలి?
అరే ఇల్లు జాగాలు కొనేటప్పుడు, ఇల్లు కొనుక్కునేటప్పుడు ఏం చేస్తున్నా? రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయా? వాళ్ళకు ఉన్నాయి. లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా? వాళ్ళకు ఉన్నాయి. మున్సిపల్ గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉందా? వాళ్ళకు ఉంది. ఓనర్షిప్ సర్టిఫికేట్ ఉందా? ఉంది. హౌస్ నంబర్ ఉందా? ఉంది. మీటర్ ఉందా? ఉంది. కరెంటు బిల్లు, కరెంటు అది ఉందా? ఉంది. ట్యాప్ కనెక్షన్ ఉందా? అన్ని ఉన్నాయి. బిల్లు కడుతున్నా కడుతున్నారు. ప్రభుత్వం తీసుకుంటున్నారు తీసుకుంటున్నారు. పర్మిషన్ ఇచ్చిన ఏం చేయవు నువ్వు. పెద్ద పెద్ద బిల్లు వేసి వెళ్ళిపోవు. ఒక్కడి ఊడబట్టి మొత్తం సినిమా చూపెడుతున్నావు. ఇలా పేదలకు కొట్టే పరిస్థితి వచ్చింది ఇవాళ. కాబట్టి హైడ్రా పేరు చెప్పి రుణమాఫీ గురించి మాట్లాడే పరిస్థితి లేదు ఇవాళ. చర్చ లేదు ఇవాళ. పేపర్లు రాస్తావే, టీవీ చూపెడతావు. ఇక రుణమాఫీ వేది, రైతు భరోసా వేది, అన్ని పోయినాయి ఇవాళ. దాని గురించి ఆరు గ్యారెంటీల మీద ప్రజల దృష్టి మళ్లించడానికి ఇప్పుడు హైడ్రా పేరుతోని రాష్ట్ర ప్రభుత్వం డ్రామాలు ఆడుతున్నది. ఈ విషయంలో తెలంగాణ రాష్ట్ర సమాజం ఆలోచించాలి. ఆపదలున్న రైతులు, ఆపదలు ప్రజలు ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. యువకులు ఉద్యోగాలకి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అంతా మొత్తం పబ్లిక్ ను ఏదో బట్ట బ్లఫ్ చేయడానికి అలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. కాంగ్రెస్ పార్టీ ప్రజలు వ్యతిరేకత ఉంది కాబట్టి ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మనం పోయిన వెంటనే మెంబర్షిప్ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. పోవడమే మన పని, చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరందరూ దయచేసి ఆలోచించండి. కార్యకర్తలందరూ కూడా కరీంనగర్ పార్లమెంట్ లో ఒక ఛాలెంజ్ తీసుకొని, మీరంతా ఒక జిద్దు తీసుకొని, ఇలా సంకల్పం తీసుకొని మనం హైయెస్ట్ మెంబర్షిప్ చేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ త్రీ డేస్ కోసం వచ్చే లిస్టు నేను చూస్తా ఉంటా. దానికి మళ్ళా మీతో మాట్లాడుతూ ఉంటా. నాతో ఫోన్ వచ్చే ప్రయత్నం చేసుకోకండి. శభాష్ అని ఫోన్ రావాలి తప్ప మీరు మెంబర్షిప్ చేస్తలేని ఫోన్ వస్తే మీకే అయిపోయింది. మొన్న ఎన్నికలప్పుడు ఎట్లా కష్టపడి ప్రతి పోలింగ్ బూత్ వారిగా పనిచేసారో ఇప్పుడు కూడా కష్టపడి పనిచేయాలి. మనకు రెండు నెలల సమయం అవసరం లేదు, టూ మంత్స్ మనకు అవసరం లేదు. ఇలా డేట్ ఎంత చేయాలా? నైన్త్. ఇప్పుడు వినాయక నవరాత్రులు మనకు అవకాశం, అది కూడా ఎప్పుడు కంప్లీట్ చేద్దాం మీరే చెప్పండి. ఎప్పుడు కంప్లీట్ చేద్దాం? వారంలో సరిపోతుందా? వన్ వీక్ సరిపోతుందా? వన్ వీక్ అంటే పోలింగ్ బూత్ అధ్యక్షులు కొంచెం పెద్ద ముచ్చట కాదు. అధ్యక్షులు తలుచుకుంటే ఎన్నో చేద్దాం చెప్పండి మీరు. చాలా మండలానికి మీరు చెప్పురన్న టెన్ డేస్ సరే, ఫిఫ్టీన్ డేస్ చేద్దాం. వాళ్ళు ఏం చేయాలా రచన? ఇక తొమ్మిది ఇరవై ఐదు వరకు చేద్దాం. ట్వంటీ ఫిఫ్త్ రోజు మళ్ళా సేమ్ అన్ని అసెంబ్లీలో అన్ని మండల అన్న మండలాల వారిగా రివ్యూ చేస్తాను నేను. అసెంబ్లీ మొత్తం చేయ, మండలాల వారిగా నేను రివ్యూ చేస్తా. అసెంబ్లీ కేంద్రం నేతృత్వంలో రివ్యూ చేస్తాం మేము. ఏ మండలంలో తక్కువ వచ్చినా కూడా వాళ్ళే బాధ్యతలు, మండలాధ్యక్షులు, మండల పదాధికారులే బాధ్యతలు. మీరు ఏం చేస్తారో మెంబర్షిప్ పక్కా హైయెస్ట్ మెంబర్షిప్ ప్లాన్ ప్రకారం చేయాలి. కండువలు వేసుకోవాలి, క్యాంప్స్ పెట్టుకోవాలి, ప్లాన్ ప్రకారం పోయి ప్రతి ఇంటికి పోయి మెంబర్షిప్ పెంచాలి. ఇది మండలాధ్యక్షులే బాధ్యత.
మళ్ళీ చెప్తున్నా, టికెట్స్ గికెట్స్ పోటీ అంటే పార్టీకి పనిచేసే టికెట్స్, పార్టీకి పనిచేసి శివపురం చేస్తే ఎన్నికలప్పుడు టికెట్స్ అవన్నీ తెలుస్తాయి ఇవన్నీ కూడా. కాబట్టి దయచేసి ఆలోచించండి, మనం హైయెస్ట్ మెంబర్షిప్ చేయాలి. ఇలా కరీంనగర్ పార్లమెంటు ఏందో మనం ఆ దమ్మేందో చూపెట్టాల్సిన బాధ్యత ఉంది. ఇలా ఇద్దరు వచ్చారు, మంచిర్యాల జిల్లా వచ్చారు, ఆదిలాబాద్ జిల్లా వాళ్ళ ముందర ఇప్పుడు నేను మాట్లాడినాక మీరు చేయాలి వచ్చేది చేస్తారే పక్కా పక్కా హండ్రెడ్ పర్సెంట్ సరే పక్కా అయ్యా నేను మాట వేయాలి కదా. అసలు అందరి ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.